శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ సీతారామాభ్యాం నమః. వచన రామాయణ పారాయణం ప్రారంభం. శ్రీ గురుభ్యో నమః. గణాధిపతి చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం మహాపాతకనాశనం. ఈ రామాయణ మహాత్మ్యం మాటల్లో చెప్పలేనిది. ప్రస్తుతం నేను చదివిన ఆధ్యాత్మ రామాయణం వచనంగా ఈ జన్మలోనే వ్రాద్దామని మనసుకు అనిపించి అది ఎలా ఉపయోగించుకోవాలి అని ఆలోచించి రామాయణ పారాయణం 9 రోజుల్లో ప్రవచనం చేయడము లేక చేయించడము భక్తజనులు ఆనాదిగా పాటిస్తున్న నియమం. అయితే పూర్తిగా శ్లోకాలతో చేయాలంటే ఎక్కువ ఓపిక కావాలి. అందుకని మనం చూస్తున్న టీవీలో వస్తున్న ప్రతి ప్రవచన కార్యక్రమాల్లో కథలు చెబుతూ పాటలు పాడుతూ మొత్తం పాఠాంశాన్ని సారాంశాన్ని చెప్పి పూర్తి చేస్తూ ఉన్నారు. అందుచేత వాల్మీకి రామాయణంలో చెప్పిన విధంగా ఏ రోజున ఎంతవరకు కథని చెప్పాలో అంతవరకు రాస్తే ఎలా ఉంటుందో అని నేను ఈ పుస్తకాన్ని 9 రోజులు కూర్చాను. నా ఉద్దేశం ఏమిటంటే ప్రవచనానికి చెప్పబడిన మాసాల్లో ఈ వచన రామాయణం ప్రారంభించి సకాలంలో పూర్తి చేసుకోవచ్చు అని భావించాను. తత్కారణంగా ఒక మానసిక సంతృప్తిని పొందవచ్చని భావించాను. శ్రీ వికారీనామ సంవత్సర చైత్రశుద్ధ పాడ్యమి స్థిరవారం సుమారు 12:33 అంటే 6th April 2019 నా స్వగృహం బోడుప్పల్లో ప్రారంభించాను. ఇలా తెలిసిన విషయమే అయినా రామనామ జపం ఈ పర్వదినాల్లో జరిగితే శ్రేష్టమని నా మనస్సు ప్రేరేపించడంతో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రారంభించాను. నా ఈ సంకల్పాన్ని కార్యరూపం దాల్చుటకు నా అర్ధాంగి శ్రీమతి ఉపాధ్యాయుల సుహ యొక్క సహాయ సహకారాలు మరువరానివి. అన్నింటికీ మించి ఆ పరమేశ్వరుని కృపకు నోచుకోవడం నా పూర్వజన్మ పుణ్యఫలం. అలాగే ఆ పరమాత్మకు అనంతకోటి వందనాలు. నా ఈ ప్రయత్నాన్ని దిగ్విజయం చేయమని ఆ పార్వతీ పరమేశ్వరుని ప్రార్థిస్తూ పురారీతి సంభూత శ్రీరామార్ణవ సంగత ఆధ్యాత్మ రామగంగేయం పునాతే భువనత్రయం శ్రీ సీతారామచంద్ర కటాక్ష సిద్ధిరస్తు. రామాయణము శ్రీరాముని దివ్యచరితము మాత్రమే కాదు, ఘనశీలవతి సీత కథ. రామాయణంలోని ప్రతి అక్షరం మహాపాతక నాశనం అవుతుందని భారతీయుల దృఢ విశ్వాసం. త్రేతాయుగంలో బ్రహ్మాదేశానుసారం నారదుని ఉపదేశం పొంది వాల్మీకి మహర్షి రామాయణ గాథను 24,000 శ్లోకాల్లో మనకు అందించాడు. అయితే కలియుగంలో మానవులు ఎంత మందమతులవుతారో ఊహించి వ్యాస మహర్షి శ్రీరామ తత్వాన్ని వీలైనన్ని సార్లు వివిధ పురాణాల్లో ఆవిష్కరించిన తనివి తీరక ప్రత్యేకంగా ఆధ్యాత్మ రామాయణము అనే పేరుతో బ్రహ్మాండ పురాణంలో పార్వతీ పరమేశ్వర సంవాద రూపంలో అందించాడు. ఈ ఆధ్యాత్మ రామాయణం తెలుగునాట చిరపరిచితమే. అలాగే చేరే వినవే సౌరి చరితం గౌరి సుకుమారి గిరివర కుమారి అనే పల్లవి అందరి వీరులు విందు కావిస్తుంది. అది సురటి రాగంలో ఎలా ఉంటుందో పాట వినిపిస్తా పల్లవ కొంచెం. చేరి వినవ సౌరి చరితము గౌరీ సుకుమారి గిరివర కుమారి, చేరి వినవ సౌరి చరితము గౌరీ సుకుమారి గిరివర కుమారి అని ఇదివరకు భక్తిరంజ కార్యక్రమంలో పెడుతూ పాడుతూ ఉండేవారు. విజయవాడ హైదరాబాద్ స్టేషన్లో రైల్వే అటే ఆల్ ఇండియా రైల్వే స్టేషన్లో వస్తూ ఉండేది అనమాట అండి. ఆధ్యాత్మ రామాయణ మహాత్మ్యం ప్రత్యక్షాది ప్రమాణముల చేత నిర్దేశింపబడినవాడు, త్రిగుణాతీతుడు, మాలిన్యరహితుడు, జ్ఞానస్వరూపుడు, మనోవాకులకు అందనివాడు దక్షిణామూర్తి భగవానులకు సదాశివునకు నిత్యము నమస్కరిస్తూ ఒకానొక సమయంలో నారద మహర్షి సకల జనులకు మేలు చేసే సంకల్పంతో సత్యలోకం చేరి సరస్వతి సహితుడు జగత్పిత అయిన బ్రహ్మను చూసి నారదముని సాష్టాంగ ప్రమాణము చేసి స్తుతించాడు. అప్పుడు బ్రహ్మ సంతోషంతో నారద మహాముని, నీ రాక కారణం తెలుపమనగా నారదుడు వినయపూర్వకంగా, ఓ దేవశ్రేష్ఠ, కలియుగం ప్రారంభమైన తర్వాత మానవులు పుణ్యకర్మలు వదిలివేయుదురు. సత్య సంభాషణ విముఖత, ఇతరులను నిందించుట, దేహమే ఆత్మగా భావిస్తూ ఉత్తమలోక ప్రాప్తికి ఏ ప్రయత్నం చేయక కాలమును వ్యర్థపరుచుకుందురు. అందుచేత నా మనస్సు మిగుల వ్యాకుల పడుతున్నది. అందుచేత ఏ విధమైన సులభోపాయం చే వీరికి ఉత్తమలోక ప్రాప్తి కలుగునో దానిని తెలియజేయడు అని ప్రార్థించాను. దానికి బ్రహ్మదేవుడు సంతసించి మంచి విషయం అడిగినందుకు జవాబుగా, నారదా, పూర్వం భక్తవత్సలేక పార్వతీదేవి శ్రీరామతత్వము తెలియగోరి వినయపూర్వకంగా త్రిపుర సంహారేకు శంకర భగవాన్ని ప్రార్థించాను. అంత మహాదేవుడు పార్వతీదేవికి స్వయంగా అతి రహస్యమైన ఆధ్యాత్మ రామాయణముని ప్రసిద్ధి చెందిన ఉత్తమ పురాణమును గూర్చి వివరించి చెప్పాను. జగజ్జనని పార్వతి దాన్ని పూజించి రేయింబవళ్ళు మననం చేస్తూ ఎల్లవేళ ఆత్మానందమున నిమగ్నురాలయ్యను. జీవకోటి సౌభాగ్యం చే ఆధ్యాత్మ రామాయణం లోకమును ప్రచారం పొందినప్పుడు అధ్యయన మాత్రమునే సకల జనులు సద్గతులను పొందుతురు. మహాపురుషులకు కూడా శ్రీరామచంద్రుని యథార్థ స్వరూపం తెలియడం కష్టసాధ్యం. పూర్వము దీన్ని పరమశివుడు నాకు వినిపించెను. మునివర, శ్రీరామగీతా మహాత్మ్యమును శ్రీ మహాదేవుడు మాత్రమే సంపూర్ణంగా తెలిసినవాడు. అతడెరిగిన దానిలో సగభాగం పార్వతీదేవికి తెలియను, ఆమెకు తెలిసిన దానిలో సగము నాకు తెలియను. అందుచేత ఆ మహాత్మ్యమును సంపూర్ణముగా నేను వినిపింపజాలను. దేనిని తెలుసుకునే లోకము తక్షణమే చిత్తశుద్ధి పొందగలుగును. ఆ కొంచెం ఆ మహాత్మ్యము నీకు వినిపించదు. సావధానంగా విను. శ్రీరాముడు ఉపనిషత్సాగరమును మదించి ఆవిర్భావింపచేసిన గీతామృతమును ప్రసన్న హృదయుడై లక్ష్మణునికి ఇచ్చెను. శ్రీరామ గీతా పఠనముచే అక్షయ ఫలములు సిద్ధించును. వందనము రఘునందన సేతుబంధన భక్త చందన రామ వందనము రఘునందన.
బాలకాండం. ఒకానొక సమయమున పార్వతీదేవి భక్తితో వినమ్రభావంతో పరమశివునితో, ఓ దేవా, ఏ జ్ఞానంతో మానవుడు సంసార సముద్రం దాటగలడో అట్టి భక్తి వైరాగ్య పరిపూర్ణము విజ్ఞానయుతమైన ఆత్మజ్ఞానమును స్త్రీనైన నేను కూడా గ్రహించినట్లు హితమిత వచనములతో అనుగ్రహింపు. అదేవిధముగా ఇంకొక సందేహం కూడా కలదు, నా మీద దయతో దాన్ని కూడా నివృత్తి చేయగలరు అని ప్రార్థించింది. నా సందేహం, శ్రీరాముడు పరబ్రహ్మైనను తన మాయచే కప్పబడి ఉన్న కారణమున ఆత్మస్వరూపం గుర్తెరగలేదు. కానీ యోగ వాసిష్ఠాది ఉపదేశముల ద్వారా ఆత్మతత్వం తెలుసుకునగలిగినని కొందరు చెప్పుదురు. కావున నేను ప్రశ్నించినది ఏమనగా, ఆత్మతత్వం గుర్తెరిగినచో పరమాత్మ సీతకై అంతగా ఎలా విలపించును? ఒకవేళ అతడు ఆత్మజ్ఞానం లేనివాడైనా అన్యులు సామాన్య జీవులతో సమానమే అగును కదా, అప్పుడు అతన్ని ఎలా భజింపాలను? దయతో దీన్ని వివరింపుడు. శ్రీ మహాదేవుడు ఇట్లా చెప్పింది, దేవి, నీవు ధన్యురాలు. శ్రీరామతత్వం ఎరుగవలనని కోరిక కలిగిన నీవు పరమాత్మని పరమభక్తురాలు. నేను శ్రీ రఘునాథునికి వందనము గావించి శ్రీరామతత్వం నీకు తెలిపాను. శ్రీరామచంద్రుడు పరమాత్మ, ప్రకృతికి అతీతుడు, ఆనందఘనుడు, అద్వితీయుడు, పురుషోత్తముడు. ఇది నిశ్చయం. ఎందువలనగా అతడే తన మాయచేత సమస్త జగత్తును సృష్టించి దీని లోపల వెలుపల అంతటా ఆకాశములు వ్యాపించి ఆత్మరూపంలో అందరి అంతఃకరణలో ఉండి తన మాయచే విశ్వం నడిపించుతున్నాడు. మనందరి హృదయంలో ఉన్న పరమాత్మ శ్రీరామచంద్రుడిగా ఆ అజ్ఞానులు ఎరుగజాలరు. పరమానంద స్వరూపుడు పరమేశ్వరుడు శ్రీరాముల్లో అజ్ఞానం లేశమాత్రమైన లేదు. అతడు ప్రకృతికి ఆధారభూతుడు, మాయ అతని అధీనంలో ఉండను. కావున విశాలాక్షి, మాయ శ్రీరాముని మోహింపచేయజాలదు. ఓ పార్వతి, ఈ విషయమై నీకు అత్యంత గోపనీయము పరమ దుర్లభము అయిన మోక్ష సాధన రూపము శ్రీ సీతారామ హనుమత్ సంవాదమును వినిపించదను. పూర్వము శ్రీరామావతార కాలమున రణకోవిదుడు శ్రీరామచంద్రుడు దేవలోక కంటకుడైన కంటకుడు రావణుని పుత్రసేనావాహన సహితముగా యుద్ధమున పరిమార్చి సీతా సుగ్రీవ లక్ష్మణ సహితుడై హనుమరాజు వానర పరివృతుడై అయోధ్యాపురి చేరెను. అచట రాజ్యాభిషేకం చేసుకుని వశిష్ఠాది మహర్షుల చేత పరివృతుడై అనంత సూర్యప్రభాభాసమానుడై శ్రీరామచంద్రుడు సింహాసనం విరాజిల్లుతుండెను. కృతకృత్యుడు, ఏ కోరికలు లేనివాడు, పరమాత్మ జ్ఞానమునందు మాత్రమే మనసు నిలిపినవాడు మహాబుద్ధిశాలి యొక్క హనుమంతుడు అంజలి ఘటించి ఎదురుగా నిలువుగా చూచి శ్రీరాముడు సీతాదేవితో, ఓ సీత, ఆ హనుమ మన ఇరువురి యందు అచంచలమైన భక్తి కలవాడు.
పాపము లేనివాడు జ్ఞాన పొందుటకు అయోగ్యుడు. కనుక నీవు ఇతనికి నా తత్వము ఉపదేశించు అని అనగా లోకమోహిని జనకనందిని సీత శ్రీరాముతో అట్లేనని చెప్పి శరణాగతుడు హనుమంతునికి రామచంద్రుని యథార్థ తత్వమును తెలియజేయ మొదలెడెను. సీత చెప్పుతున్నది, నాయన, నీవు శ్రీరామ సాక్షాత్తుగా అద్వితీయ సచ్చిదానంద ఘన పరబ్రహ్మని, సర్వ ఉపాధి రహితుడని, సత్తా మాతృడని, మనసునకు ఇంద్రియములకు గోచరించని వాడని, ఆనంద ఘనుడని, నిర్మలుడని, శాంతుడని, నిర్వికారుడని, నిరంజనుడని, సర్వవ్యాపకుడని, స్వయం ప్రకాశ స్వభావుడని, పాపరహితుడిని నిస్సంశయంగా తెలుసుకునుము. నన్ను ఈ సృష్టి స్థితిలయములు గావించు మూల ప్రకృతిగా తెలియము. ఈ సమస్త కర్మలు నా చేత చేయబడినవే అయినను అజ్ఞానులైన జనులు వాటిని ఈ శ్రీరామచంద్రుని యందు ఆరోపించుతూ ఉన్నారు. శ్రీరాముడు సర్వవ్యాపి అవుట వలన గమనాగమనములు లేనివాడు లేవు. ఆ కారణం వలన ఒక్కచోట ఉండువాడు కాడు. నిత్యానంద స్వరూపుడు ఒకటి వలన శోకాదులు లేవు. అతడు పూర్ణకాముడు కావున ఆకాంక్షరహితుడు. ప్రియా ప్రియాది ద్వంద్వభావములు లేనందువలన అతనికి రాగద్వేషభావములు లేవు. జననాది జడ వికారరహితుడు కావున పరిణామి కాడు. ఈ విధముగా ఏ క్రియయు చేయకుండువాడు ఆనందమూర్తి, అచలుడు, పరిణామహీనుడు, నిర్గుణుడు, మాయాగుణములను అంగీకరించి లీలలు చేయుచు లోకానుసారిగా ప్రతీతుడు అవుతూ ఉన్నాడు. తర్వాత సీతాదేవి శ్రీరాముని సమ్ముఖమున నిల్చుండిన పవనసుతునితో ఇట్లను, నేను నీకు పరమాత్మ, ఆత్మ, అనాత్మ తత్వములను గూర్చి తెలిపేదను, సావధానంగా విను. ఆకాశ భేదములు మూడుగా మహాకాశము, జలావచ్ఛిన్నాకాశము మరియు ప్రతిబింబాకాశము కనబడుతున్నవి. అదే విధముగా చేతనులు మూడు విధములుగా కనబడును. సర్వత్రా వ్యాపించిన చైతన్యము పరమాత్మ, బుద్ధి యందు వ్యాప్తమైన చైతన్యము ఆత్మ, మరియు బుద్ధి యందు ప్రతిబింబితమైనది అనాత్మ. పరమాత్మ అవిచ్ఛిన్నుడు అనగా అఖండుడు, సర్వవ్యాపి, అవికారి, షడ్వికార రహితుడు, ప్రకృతికి సాక్షి ప్రకృతికి అతీతుడు. ఆత్మ ఈ పరమాత్మకు అంశ ఒకటిచే అతడు కూడా పితాపుత్ర సంబంధము వలె అపరిచ్ఛిన్నుడు. సాక్షి పరమాత్మ కన్నా భిన్నుడు కాడు. కానీ సాభాసాయుక్తమైన బుద్ధి కారణంగా అహంకార మోహితులైన వారు ప్రకృతి గుణముల ద్వారా చేసిన కర్మలను భ్రమతో ఆత్మకు ఆరోపించి దాని యందు కర్తృత్వ భోక్తృత్వములు కల్పించుతున్నారు. అనగా ఆత్మను కర్తగాను భోక్తగాను తలంచుతున్నారు. ఆభాసం ఎప్పటికీ మిథ్యయి. బుద్ధి అవిద్యాకార్యం కనుక జడము. సాభాసాయుక్తమైన బుద్ధి యొక్క విద్యా భ్రమ వివేకము ద్వారా దూరమైనప్పుడు అంశ జీవుడు అంశ పరమాత్మ యొక్క అభిన్నత్వమును అను జ్ఞానము పొందినప్పుడు ఆ అవిద్య తనంతట తానే తన కార్యములతో సహా మాయమైపోవును, జ్ఞానము ప్రకాశించును. అప్పుడే ఆత్మ పరమాత్మ అభిన్నము అను జ్ఞానము కలుగును. ఇంకా ఆభాస విచ్ఛిన్నము చైతన్యము అనగా జీవుడు బుద్ధి యందు ప్రతిబింబితమైనది ప్రతిబింబాకాశము జీవుడు మహాకాశం పరమాత్మ కాన అభిన్నుడు కాడు. నాకు అర్థమైన విషయం, పరమాత్మ శ్రీరామచంద్రుడు ఆత్మ బుద్ధి అహంకారహితమైనప్పుడు ఆత్మకు పరమాత్మకు పితాపుత్ర సంబంధం చేత పరమాత్మ కంటే అభిన్నుడు కాడు. జీవుడు దంట దేహధారి జడము, ఇది కూడా పరమాత్మ కంటే వేరు కాదు. ఎందుచేతనంటే జీవో బ్రహ్మైవనా పరహ అను వాక్యం అనుసరించి ఇది జడము, ప్రతిబింబాకాశం మహాకాశం కన్నా భిన్నము కాదు. పైన చెప్పిన విషయాలన్నీ క్షుణ్ణంగా పరిశీలిస్తే పరమాత్మ, ఆత్మ, జీవుడు అని మూడు విధాలుగా కనబడుతున్న పదార్థం నిజానికి ఒకటే. ఇదే రామహృదయం. శ్రీ మహాదేవుడు పార్వతీదేవితో సాక్షాత్తు శ్రీరామచంద్ర చేత చెప్పబడిన సమస్త వేదాంత సార సంగ్రహం అయిన శ్రీరామ హృదయము నీకు వినిపించదని. ఇది అత్యంత గోపనీయము, రామభక్తులైన వారికి దీన్ని చెప్పకూడదు అని శ్రీరామచంద్రుని సందేశం. పైన చెప్పిన విషయములతో తృప్తి చెందిన పార్వతీదేవి శ్రీ మహాదేవుణ్ణి శ్రీరామకథను సవిస్తారంగా తెలుపమని ప్రార్థించెను. అందుచేత శ్రీ మహాదేవుడు శ్రీరామకథను ప్రారంభించెను.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.